వెల్కమ్ టు ఎన్ఎస్ఆర్ న్యూస్ మేడ్చల్ నియోజకవర్గం పిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఆర్య వైశ్య సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన అమావాస్య అన్నప్రసాదం వితరణ అన్నదానం కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రి మేడ్చల్ నియోజకవర్గం శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి

ప్రతి అమావాస్య నాడు వైశ్య సంఘం తరపు నుంచి ఇక్కడ బోడుపాల్ బస్ డిమో దగ్గర బిర్జా కూడా బస్ డిమో దగ్గర వైశ్య సంఘం మహిళా సోదరులు కానీ అందరూ కూడా పెద్ద ఎత్తున ప్రతి అమావాస్య నాడి ఇక్కడ భోజనాలు పెడతారు ప్రతి ఒక్కరికి కూడా మంచి ప్రసాదాలు పెట్టి అందరూ కూడా మన అధ్యక్షులు మన రాజరాజా గారు ఆయన అధ్యక్షతన అందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడ భోజనాలు చేస్తారు ఒక వెయ్యి రెండు వేల మందికి ఎంత మంది వచ్చినా ఈ రోజు మాత్రం భోజనం పెడతారు ప్రతి నెల అమాస నాడు వాళ్ళకు మంచిగా భగవంతుడు వైశ్యమాత ఆశీర్వాదం ఇవ్వాలని కోరుతారు